Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఒక ఎనభై గొర్రెలు ఉన్నాయి. అవి మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు మీకు రావచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, ఏదైనా పొట్టేళ్ళు మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇకపోతే ఈ కట్ట గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మొత్తం ఒక ఎనభై గొర్రెలు ఉన్నాయండి. ఎనభై నెల్లూరు జుడిపి గొర్రెలు ఉన్నాయి. దాంట్లో ఒక ముప్పై ఐదు గొర్రెలు వచ్చేసి రేపు నెల కల్లా ఈంతాయి, అంటే రేపు వచ్చే నెల చివరి కల్లా మొత్తం ఒక ముప్పై ఐదు గొర్రెల దాకా దగ్గరలో ఈనేటి ఉన్నాయనేసి చెప్పినారు. అలాగే పన్నెండు పిల్లలు ఉన్నాయండి. ఎనభై గొర్రెలకు పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఒక ముప్పై ముప్పై ఐదు గొర్రెలు వచ్చేసి వచ్చే నెల ఎండింగ్ లోపల, ఒక నెల లోపల ఈయన గొర్రెలు అనేటివి ఒక ముప్పై ఐదు ఉన్నాయనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచే ఉన్నాయండి. అంటే నెల్లూరు అవుట్స్కట్లో, నెల్లూరు స్టార్టింగ్లో అనేటివి ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మీరు నెల్లూరుకి లేదా గూడూరుకి వచ్చినా దగ్గరే అవుతుంది. నెల్లూరు సిటీ నుంచి బయటకు ఉన్నాయన్నమాట. నెల్లూరు సిటీ అనేసి అనుకోవచ్చు. మొత్తం ఎనభై గొర్రెలు, పన్నెండు పిల్లలు, ఒక ముప్పై గొర్రెలు వచ్చేసి వచ్చే నెల లోపల ఏంత అనేసి చెప్పినారు. జత బేరం వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి బేరం అనేది చేయవచ్చు.